Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన వాక్య ధ్యానానికి సహాయకరంగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం పదిహేనో వచనాన్ని చదువుకుందాం. మీ దేహములు క్రీస్తునకు అవయవములై ఉన్నాయని మీరెరుగరా? ప్రియ సహోదరి సహోదరులారా, ఉదయకాలం మందు ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనం జ్ఞాపకం చేసుకుంటున్న ఒక మాట, ప్రతి దినము పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగములో ఒక మాటని జ్ఞాపకం చేసుకొని కొన్ని నిమిషాలు మాత్రమే ఆ మాటలో ఉన్న భావాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ అట్టి స్థితిని మనము జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలం మందు కూడా ఈ స్తుతి కార్యక్రమంలో మనం జ్ఞాపకం చేసుకుంటున్న అంశము, మనము క్రీస్తుకు అవయవములు. ఎంతకన్నా గొప్ప పదము ఈ ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకోవటానికి సరిపోతుందని నా ఉద్దేశం. మనము అవయవములు. మన శరీరానికి అవయవాలు ఏ విధంగా ఉన్నాయో, కన్ను ఒక అవయవము, చెవు ఒక అవయవము, ముక్కు ఒక అవయవము, చేతులు ఒక అవయవము, కాళ్ళు ఒక అవయవము, గుండె ఒక అవయవము, ఇట్లా మన శరీరంలో అనేక అవయవాలు ఉన్నాయి. అనేక అవయవాల సమూహమే శరీరం. ఒక చెయ్యి లేకపోతే ఆ చెయ్యి లేని వాడి దగ్గరికి వెళ్ళి మనం అడిగితే, రెండు చేతులు ఉన్నాయి, ఒక చెయ్యే లేదు కదండి, ఇంకో చెయ్యి ఉంది కదా అన్నా కూడా, ఆ రెండో చెయ్యి లేనందువలన ఆ మనిషి పడే బాధ ఆ లేని వారికే తెలుస్తుంది. అంటే మనం ఎందుకు ఈ మాటను జ్ఞాపకం చేసుకున్నామంటే, దేహములో అవయవములు ఎంత ప్రాముఖ్యమైనవి, ఎంత ప్రధానమైనవి. రెండు కళ్ళు ఉన్నాయి, ఒక కన్ను పోయింది, ఎంత కష్టము. రెండు చెవులు ఉన్నాయి, ఒక చెవు పోయింది, ఎంత కష్టము. రెండు కాళ్ళు ఉన్నాయి, ఒక కాలు పోయింది, ఎంత కష్టము. అవయవాలు దేహానికి అంత ప్రాముఖ్యం.
మరి మనమెవరము ఆత్మీయంగా? శరీరంగా మనం మాట్లాడుకున్నాం, రెండు కళ్ళు, రెండు చెవులు, రెండు ముక్కులని. ఆత్మీయంగా మనం జ్ఞాపకం చేసుకుంటే మనం అవయవములంట. ఎవరికి అవయవములు? క్రీస్తుకు అవయవం. బా, ఎంత గొప్ప మాట! ఒక గొప్ప వ్యక్తితో మాట్లాడతామే ఒక గొప్ప ధన్యతగా భావిస్తాం. ఈ రోజుల్లో అయితే స్టేటస్లు పెట్టుకుంటూ ఉంటాం, అందరికీ చెప్తూ ఉంటాం, నేను పలానా హోదాలో ఉండేవాడిని కలిశాను. అంతవరకు ఎందుకు, పలానా హోదాలో ఉన్నవాడు తెలిస్తేనే నాకు ఆ వ్యక్తి తెలుసు, నాకు ఈయన తెలుసు అని గొప్పగా చెప్పుకుంటాం. ఎందుకంటే తప్పులేదు, ఈ లోకంలో ఉన్నాం కాబట్టి, ఈ లోకంలో వాళ్ళు ఘనమైన స్థితిలో, ఉన్నత స్థితిలో ఉన్నారు కాబట్టి అలాంటి వారు మనకు తెలిస్తే అది మనకు కొంత గొప్పే. ఒక డాక్టరు, ఒక కలెక్టరు, ఒక ఎమ్మెల్యేను, ఒక పదవిలో ఉన్నవాళ్ళు, ఒక ప్రాముఖ్యత కలిగిన వారు, ఒక క్రికెటరు, ఒక ఆటగాడు, వాళ్ళకి మనకు తెలిసినప్పుడు అది మనకి ఎంతకైనా ఘనమే. పలానా వ్యక్తి నాకు తెలుసండి, వాళ్ళ ఇంటికి వెళ్ళానండి, వాళ్ళతో కలిశానండి అని కలిసినప్పుడు చెప్పుకోవటం మనకెంతైనా ఘనమే. కానీ ఇక్కడ మనము క్రీస్తుకు అవయవములు. క్రీస్తు ఎవరు? ఆయన దేవాతి దేవుడు, ఈ లోకాన్ని సృష్టించిన సృష్టికర్త, ఆయన అదృశ్య దేవుని స్వరూపి, ఆయన శ్రీమంతుడు. ఆయన గురించి మనం ఒక్కొక్కటిగా వివరించాల్సిన అవసరత లేదు. ఆయన శ్రీమంతుడు, ఆయన అద్వితీయుడు, ఆయన ఆది సంభూతుడు, ఆయన సర్వాధికారి, ఆయన సర్వాధిపతి, ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, సైన్యములకు అధిపతి అగవ దేవుడు, సైన్యాధిపతి, ఆయన సేనాధిపతి, ఆయన జీవాధిపతి, ఆయన యుగయుగములకు అధిపతి. అలాంటి అధిపతి శరీరానికి మనం అవయవములు. ఏముందని మనలో అంత ఘనత, ఏముందని మనలో అంత ప్రాముఖ్యత, ఏముందని దేవుడు మనకు అంత ప్రాముఖ్యత ఇచ్చాడు, అంత ఉన్నత స్థితిలో ఉంచాడు. స్వయంగా దేవాతి దేవుని యొక్క శరీరములు. ఇక్కడ ఆత్మీయంగా మనం మాట్లాడుకుంటున్నాం. నిజంగా దేవుని యొక్క శరీరంలో మనం ఒక చెవు, ఒక కన్ను, ఒక ముక్కు అని కాదు. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు ప్రభువుని లేపెను, మనల్ని కూడా తన శక్తి వలన లేపెను. అంటే మనం ఎప్పుడైతే యేసు ప్రభువుని, యేసు ప్రభు వారి లోకానికి వచ్చి చనిపోయి తిరిగి లేచారు, ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా మన పాపములు కూడా గతించి వేసి పాత జీవితము సమాధి చేయబడి క్రొత్త జీవితం మనం ప్రారంభించాం. అదే మాట, దేవుడు ప్రభువుని లేపెను, మనల్ని కూడా తన శక్తి వలన లేపెను. మనం కూడా లేపబడిన వారం.
లేపబడిన తర్వాత ఆత్మీయంగా సంఘం అనే క్రీస్తు శరీరంలో మనం అవయవములమై ఉన్నాము. మీరు ఎరుగురా అనే మాటని అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకుంటున్న అంశము, మనము క్రీస్తునకు అవయవములు. సంఘములో మనం ఒక అవయవములు. క్రీస్తు అనే సంఘము, క్రీస్తు అనే శరీరం అనే సంఘములో కొరింథీయులకు రాసిన పత్రిక ఇక్కడే పదకొండవ అధ్యాయంలో మనము ఆరాధనలో కూడా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగు, నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభు అయిన పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరం. అంటే నిజంగా మనం ఆయన శరీరం తింటున్నామని కాదు, కానీ ఆయనకి సాదృశ్యంగా ఉన్నది. కాబట్టి ఆయన శరీరంలో మనం అవయవులై ఉన్నాం. ఇంత గొప్ప ఆధిక్యత, ఇంత గొప్ప ధన్యత ఇచ్చిన ప్రభుని ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగంలో మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. ఎంత గొప్ప ధన్యత మిమ్మల్ని నమ్ముకున్నట్టు ద్వారా మా జీవితాల్లో మీరు దయచేశారు. మీ శరీరంలో మమ్మల్ని అవయవములుగా తీర్చారు. అందుకే మీకు స్తోత్ర వందనములు తెలియచేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.